మా దేవుడు సార్ మీ దయ వల్ల మా ఆకృతిని కాలనీ స్కూల్ నుంచి కార్పొరేట్ స్కూల్ కి షిఫ్ట్ చేశాను సార్ మాధవర్ లో డ్యూప్లెక్స్ హౌస్ అడ్వాన్స్ కూడా ఇచ్చాను సార్ వెరీ గుడ్ అమ్మకయితాను నాన్న కైటో అంటే తమ్ముడికి అయిపోయాడు అయిపోను మొత్తం అయిపోయాము అయిపోయిందండి హ్యాపీగానే ఉన్నారు హ్యాపీగా ఉంటే సరిపోద్దా మీరు హ్యాపీగా ఉండొద్దు మీరు ఒక అందమైన అమ్మాయిని చూసి లవ్ చేస్తే మనకు ఇప్పుడు ఇంతే అంటారు ఒక మండరత్నం ఫ్రేమ్ పెడితే డౌన్ నుంచి అప్పులోకి ఓ అందమైన అమ్మాయి పరిగెత్తుకుంటూ వస్తుంది బ్యాక్గ్రౌండ్ అంతా బ్లాక్ అండ్ వైట్ లో అమ్మాయి మాత్రం కలర్ లో కనిపిస్తుంది గుడ్డెల్లో గడపడగాను ఒళ్ళంతా సలఫరం పడుతుందా ఆల్మోస్ట్ అలాగే ఉందయ్యా అయితే అమ్మాయి మీద పోకేస్ పెట్టాలయ్యా ఎలా పెడతారు సార్ అమ్మాయి ప్రెస్ పోలీసు ప్రెస్ పెడదాం అన్ని ఛానల్స్ వచ్చినాయా వచ్చాయి సార్ ఎన్టీవీ మన ఛానల్ ఎక్కడా ఎఫెక్ట్ ఎక్కడి నుంచి రెడ్డి గారు మీ ఫ్యాన్ ని సార్ అసలు ప్రెస్ మీట్ ఎందుకు పెట్టారో ముందు చెప్పండా సిటీలో జరుగుతున్న మడ్రస్ గురించా మారణాయుధాల గురించా డ్రగ్స్ రాకెట్స్ గురించా దొంగతనాల గురించా చైల్డ్ లేబర్ గురించా ఓని రేపుల గురించా రెడ్డి గారు ముందున్న ఈ మగవేదవాలు దుప్పేస్తున్నారండి వాళ్ళ సంగతి చూడండి ఏడు చెప్పరండి చెప్తాలే వాయ్ ప్రెస్ మీట్ పిలుసుకో చెప్పు మగళ్ళందరూ వెనకెళ్ళి ఆడలందరూ ముందుకు రండి ఇదేం కాన్సెప్ట్ అండి ఆర్టీసీ బస్సు కాన్సెప్ట్ అండి రెడ్డి గారు చెప్పండి ప్రెస్ మీట్ ఎందుకు పెట్టారు ఎప్పుడు ఇలా జీన్సు టీషర్ట్ లేదా శారీలు అవి కడతావా మా అమ్మమ్మ మీద మీ పెత్తరం ఏంటండి రేపు మీ ఇంటికి తీసుకుని మీకు కావాల్సిన కట్టుకోండి ఫ్రెష్ మీట్ ఎందుకు పెట్టారు పెళ్ళిన తర్వాత జాబ్ కన్ఫ్యూజ్ చేస్తావా మా అమ్మమ్మకి ఏం అవసరం చెట్టంతా మగాడు మీరు రెండు చోట్ల సంపాదిస్తుంటే ఏండో కరెసెల్ మీట ఫ్రెష్ మీటా ఏ మా చానర్స్ కావ మాకు మైకేవా మాతో మాట్లాడుతా స్పందించి పంపించిన ప్లీజ్ బంగారం ఓకే మై డియర్ మీడియా మిత్రులారా మా స్పందన తీసుకోండి నిన్న ఛత్తీస్గఢ్లో మా పోలీస్ కానిస్టేబుల్ అయిన పరమేశ్ రిపోర్టర్ రీటాని ప్రేమించి పెళ్లి చేసుకోడా ఇదొక న్యూస్ దీనికో ప్రెస్ మీట్ సార్ ఉద్దేశం ఏంటంటే ఛత్తీస్గఢ్ గఢ్ ఇన్స్టెంట్ కి ఇన్స్పైర్ అయ్యి తను కూడా లేడీ జనరేషన్ పెళ్లి చేసుకుందాం అనుకుంటున్నారు ప్రెస్ పోలీసు కాంబినేషన్ క్రేజీగా ఉంటుంది మీలో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మీరు అప్లికేషన్ అవి పెట్టుకుంటే సార్ పరిశీలిస్తారు నాట్ ఇంట్రెస్టెడ్ ఛత్తీస్ లో ట్రై చేయండి ఏంటండి మీ అమ్మాయి ఇంత హార్ష్ గా మాట్లాడుతుంది ఆ ఫస్ట్ మీటింగ్ స్మూత్ గా మాట్లాడతారటండి రెండు మూడు మీటింగ్ వరకు కాగండి ఆ కదమ్మాయి ఏండోయ్ ఇలాంటి చెత్త న్యూస్లు చెప్పడానికి ఇంకెప్పుడు ప్రెస్ మీట్లు పెట్టకండి మాకు టైం బొక్క చిన్న చిన్న వాటికి చిరాకు పడుతున్నారు వీళ్ళ మీద మాత్రం ఫోకస్ పెట్టండి రెడ్డి గారు బాగా పెడతాం సార్ ఆ కోసం వెయిట్ చేయడం కంటే దయచేసి అనుకోండి కనీసం పొట్టైనా తగ్గిద్ది మీటింగ్ స్టార్ట్ చేయండి సార్ మీటింగే అతని గురించి అతను రాకుండా మనం వాక్కుని ఏం పీక్కుంటాం రానివ్వండి డీజీపీతో ఏదైనా అదేంటది వీడి మీద కంప్లీట్ ఇవ్వడానికి రాలేదో మనం ఒక వెహికల్ సాటిలైట్ మా చుట్టూ తిరుగుతున్నట్టు ఉంది ఏ వెహికల్ సార్ మీ పని మీరు చూసుకోండి సార్ మేము వెళ్ళి మా పని చూసుకోండి ఏ పని రామ్మా నేను చెప్తాగా ఎక్కడికి సాయి మసాజ్ ఎంత అయితే నాకే ముందు మా ఏసీబీ గారు వస్తున్నారు సార్ ఆయన మైసూర్ మహారాజా మరి రమ్మను ఏంట ఎంత లేటు ఏం చేయమంటారు సార్ బాడ ముప్పై అన్నాడు మనం ఇరవై అన్న పాతీ తగ్గట్టం చూసారా చూసారా మీ ముందే సెటిల్మెంట్ మాట్లాడుతున్నాడు సెటిల్మెంట్లు అంటారండి కాశీ గారు నేను మాట్లాడేది ఉల్లిపాయల గురించి బయట కూరగాయల రేట్లు మండిపోతే తెలుసా టమాటాల రేట్లు ఎలా ఉన్నాయి బాబు షూర్ సార్ మీ కంప్లైంట్స్ ఏంటో చెప్పండి ఏం చెప్పమంటారు సార్ రియల్ ఎస్టేట్ దందాలు దొంగలతో పార్ట్నర్షిప్లు ఆ ఏంటి ఆ కాల్ ఏంటి మేము కేసులు పెడుతుంటే ఏం చేస్తున్నాడు సార్ సార్ ఇలాంటి వాళ్ళు డిపార్ట్మెంట్ లో ఉండకూడదు సస్పెండ్ చేశాను సార్ ఒక ఐపీఎస్ ని సస్పెండ్ చేయడం అంత ఈజీయా సెంట్రల్ నుంచి కమిటీ రావాలి ఎంక్వైరీ చేయాలి సాక్ష్యాలు ఆధారాలు అసలు నా మీద ఎవరైనా రిటర్న్ కంప్లైంట్ ఇచ్చారా అధ్యక్ష ఎలా ఇస్తాం సార్ అవేవో పార్థాయి అంటూ ఎయిట్ నాట్ వన్ వెహికల్స్ ఎక్కడి నుంచి వస్తున్నాయో ఎక్కడికి వెళ్తున్నాయో ఎవరికీ తెలియటం లేదు ఓని నా తోటి జోనల్ ఆఫీసర్ ఎవరన్నా మీకు సాక్ష్యం చెప్తారా మన డీసీపీ రంగారావు గారు అడగండి ఐచ్వంటీ కార్యాలయం సార్ లీటర్ కి పద్దెనిమిది ఇస్తుంది సార్ నీకైటెంటూ ఉందని బాబుకి ఎలా తెలుసు బాబే ఇచ్చాడు కావాలంటే మన ఏసీపీ వెంకటరెడ్డి గారు అడగండి బాబు ఇక్కడ ఏంటి కొత్త ఇల్లు నచ్చింది కదండి ఏంటి ఇల్లా గృహప్రేసం ఎప్పుడు ఇరవై ఐదు అనుకుంటున్నావు రేపు ఆఫీస్కి వచ్చి కార్ తీస్తా బాబు ఆ పర్లేదు పర్లేదు అసలు మేమంతా ఒక అండర్స్టాండింగ్ తో నీతి నిజాయితీతో మూకముడిగా పనిచేసుకుంటుంటే ఏంటి పని చేసుకుంటున్నారా అదే సార్ పని చేసుకుంటుంటే ఈ మీటింగ్ ఏంటి సార్ అసలు దేవుడు వచ్చాకే మా జీవితాల్లో వెనుకొచ్చింది సార్ స్వామి ప్లీజ్ ప్లీజ్ దయచేసి ఇలాంటి టైం వేస్ట్ మీటింగ్లు పెట్టి సదరు డీజీపీగా టైం వేస్ట్ చేయకండి అసలు ఆయన ఎవరు కనిపించే మూడు సింహాలు నీతికి న్యాయానికి ధర్మానికి ప్రతి రూపాలైతే కనిపించాలి నాలుగో సింహమేరా వీడు ఖచ్చితంగా ఈ సిటీకి వేరే ఏదో ఇంటెన్షన్ తో వచ్చాడు జీకే గుడ్ మార్నింగ్ రావయ్య హోమ్ మినిస్టర్ సూపర్ రెడ్డి సార్ ఆగు అది జీకే గారు జోన ఎంగిల్ ప్లేట్ ఏనా అవును సార్ ఏంటా కుర్తి అడుగుతా ఇంకో ప్లేట్ ఇస్తారుగా రాజా ఈ ఇంట్లో ఇంకా ఇడ్లీ లేక కాదు నా దగ్గర డబ్బులు లేక కాదు మనమంతా జీకే గారు ఎంగిల్ మెతుకు తిని బతుకుతున్నామని సింబాలిక్ గా చెప్పటం మాయా మత్ ఫోను కాలేజ్ పంపన ఇన్నో పంపనా ఓసి దీని దుంపదేగా నేను చేస్తే ఫోన్ ఎత్తట్లేదు నీకు టచ్ లో ఉందా చెప్పరా

వాడు స్టేట్ ర్యాంక్ కుట్టినట్టు అలా ఫీల్ అయిపోతావు ఏంటి రాజా డీజీపీ కేసు ఫైల్ చేయించాడు నేనే సర్ది చెప్పి తీసుకొచ్చాను రాజా అర్థం అయ్యేలా చెప్పి తప్పించుకో రాజా మన నాడితో పోలీసులకు సారీ చెప్పించు రాజా సెంటర్ లో నానా సంఖ్యలు నాకి వీడికి మినిస్టర్ పదవి ఇప్పిస్తే మనకి ఫేవర్ చేయకుండా మనల్ని సారీ చెప్పమంటాడేంటి కనకపు సింహాసనము మీద సునకమును కూర్చుంట పెట్ట వెనకటి గుణమేలా మాను వినరా సుమతి ఏంటి కన్ఫ్యూజ్ నా సుమత బాన్మతి అన్న ఎంపీ అంకుల్ హోమ్ మినిస్టర్ అన్న నమ్మకంతో పిల్లలు ఏదో తప్పు చేస్తే కవర్ చేయాల్సింది పోయి కాంప్లికేట్ చేస్తావేంటి ఇదే మన ముందు తరాలకు ఇచ్చే భరోసా ఫోన్ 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 ఇవ్వు వీడియో తీయించేస్తా పదవి తీయించేస్తావా నిజంగానే తీయించేస్తావా నేనంత దద్దమ్మనా నా పదవి నేను కాపాడుకోలేనా రాజా నాని నన్ను కొట్టరా అంకుల్ నన్ను కొట్టరా కొట్ట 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 చికే నీ తమ్ముడు హోమ్ మినిస్టర్ ని కొట్టాడు హోమ్ మినిస్టర్ ని కొట్టిన వాడు పోలీసులు కొట్టలేడా ఇది ఒక పెద్ద కేసా దీని టెక్స్ట్ పడాలా నేను లేదా నీ ఎగిరి వెతుకు తినేవాడిని నేను మాట్లాడినా డీజీపీతో చెప్పండి సార్ రాత్రి మన పోలీసులు బాగా తాగి దొబ్బి మా కురాలను కుట్టారట ఇప్పుడే తెలుసుకున్నాను వాళ్ళ రెండు వరాలు సస్పెండ్ చేయండి సార్ అది సస్పెండ్ చేయండి ఇంటో కూర్చొని రెస్ట్ తీసుకుంటారు పెళ్ళ బిడ్డలతో డీజీపీ నా తమ్ముడిని పొలిటికల్ లీడర్ గా చూడాలన్నది నా డ్రీమ్ దానికి ఎవడడ్డొచ్చినా నేను హర్ట్ అవుతాను బెటర్ లక్ నెక్స్ట్ టైం చిన్న డౌట్ ఎందుకు రాజా పోలీసులు అంటే నీకెంత కోపం పిల్లికి ఎలకంటే ఎందుకు కోపం పులికి జింకంటే ఎందుకు కోపం వేటాడి వేటాడి ఆకలి తీర్చుకుంటాయి కదా నేచర్ ఇన్స్టింగ్ అది ఒక ప్రకృతి సంబంధమైన సహజ సిద్ధ స్వభావం ఐ హేట్ పోలీస్